3 నెలల సామునేర్చి మూలనున్న ముసలిదాని కొట్టినట్లు ఉంటుంది కొంతమంది బిహేవియర్ చూస్తుంటే. ఏమక్క ఏమైంది అనుకుంటున్నారు కదా, సరుకులు తీసుకొచ్చుకోవటానికని డీమార్ట్కి వెళ్తే బయట తల్లి కూతుర్ల కన్వర్జేషన్. బిల్లు ఎక్కువైందని తల్లి, ఏం కాదులే అని కూతురు. నాకు తెలియక అడుగుతాను, తల్లితో వచ్చిన కూతురు మహా అయితే 500 కొనుక్కుంటుంది తనకి కావాల్సినవి. బిల్లు మొత్తం కూతురే చేసిందా? కాదు కదా, మనము వెళ్ళి మనకి కావాల్సిన సరుకులు తీసుకుంటాం. వెళ్ళేటప్పుడు మాత్రం డీమార్ట్కి వెళ్తుంటే తెలియని ఆనందంతో వెళ్తుంటాం. ఒక్కొక్కటి బాస్కెట్ లో వేస్తుంటే ఉత్సాహం ఉల్లాసం అన్ని వస్తుంటాయి. బిల్లు చూడగానే ఒక్కొక్కరు చంద్రముఖులు అయిపోతారు. వాళ్ళు చేసింది కనిపించదు కానీ షాపింగ్ పక్కన వెంట వచ్చిన వాళ్ళని అయితే టార్గెట్ చేస్తుంటారు. డీమార్ట్ లోపలికి వెళ్ళేటప్పుడు వెళ్ళిన ఉత్సాహం బయట బిల్లు చూస్తుంటే ఇక లైఫ్ లో డీమార్ట్ ముఖమే చూడమన్నట్లుగా మాట్లాడుకుంటుంటారు. నాకైతే ఫుల్ గా నవ్వొచ్చేసింది. ఒక్కల కాదు, ప్రతి ఒక్కరి సిచ్యువేషన్ అదే. నన్ను అడిగితే ఒకటే చెప్తానండి, కావాల్సినవి మాత్రమే తీసుకుంటే డీమార్ట్ బెస్ట్ ఆప్షన్. సర్లేండి, మీకు కనిపిస్తున్న ఈ దినుసులన్నీ నేను డీమార్ట్ లో అసలు తీసుకోనండి. మరి ఏం తీసుకుంటాను అని అంటే సోప్స్, లిక్విడ్స్, లైజాలు, ఇలా ప్లాస్టిక్ డబ్బాలు, పూజకు కావాల్సిన సరుకు కానీ ఆయిల్ కానీ డెటాల్ కానీ ఇలాంటివి తీసుకుంటుంటాను. అప్పటికి పూజకు కావాల్సినవి ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు, గుళ్ళకు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. సో మిగిలినవి మాత్రమే తెచ్చుకుంటుంటాను. ఇలా వంటకు కావాల్సిన సరుకు మొత్తం హోల్సేల్ లో తెచ్చుకుంటాను. అంటే కంపేర్ చేసుకుంటాము, డీమార్ట్ లో ఇవి బెస్టా, హోల్సేల్ షాప్ లో ఇవి బెస్టా అని. సోప్స్ కూడా సో సగం షాపింగ్ వరకు డీమార్ట్ లో, సగం షాపింగ్ వరకు హోల్సేల్ లో చేస్తుంటాము. ఎక్కువ తెచ్చుకొని పురుగు పట్టేంత వరకు ఉంచుకోకుండా నెలకు కావాల్సిన వరకు మాత్రమే తెచ్చేసుకొని నెలకు కావాల్సినవి మాత్రమే తెచ్చేసుకుంటాం. మెయిన్ గా బిల్లు ఎక్కువ కాకుండా చూసుకుంటాము. ఆయిల్ గురించి చెప్పాను కదా, డీమార్ట్ లోనే తెచ్చుకుంటాము అని. ఇలాంటి బాటిలే తెచ్చుకుంటామండి. ఫ్రీడమ్ ఆయిల్ యూస్ చేస్తుంటాము. ఈ బాటిల్ నేను ఎప్పుడైతే చూసానో ఒక్కసారి తెచ్చుకున్నాను, చాలా కంఫర్ట్ అనిపించేసి ప్రతిసారి ఈ బాటిల్స్ తెచ్చుకుంటాము. ఈ బాటిల్స్ మాత్రమే యూజ్ చేయడానికి రీజన్ ఉందండి. ప్యాకెట్ కి బాటిల్ కి పెద్ద డిఫరెన్స్ లేదు, 1 రూపీ డిఫరెన్స్ ఉంటుంది అంతే. ప్యాకెట్ తెచ్చుకొని ఒక ఆయిల్ డబ్బాలో వేసుకున్న తర్వాత వచ్చే టార్చర్ ఉంటుంది చూడండి. ఆయిల్ డబ్బాకి జిడ్డు, కింద జిడ్డు, మొత్తం జిడ్డు జిడ్డు విసుకొచ్చేస్తుంటుంది. ఈ బాటిల్ నుండి ఆయిల్ మనము కడాయిలో పోసుకునేటప్పుడు కూడా బాటిల్ కి డ్రాప్ కూడా అవ్వదండి, అంత నీట్ గా పడిపోతుంది. నాకైతే చాలా కంఫర్ట్ అనిపిస్తుంటుంది. కాకపోతే ఈ బాటిల్స్ ఎక్కువ మిగిలిపోయాయండి, గోతం అయ్యాయి. చక్కగా ఉల్లిపాయలు వాళ్ళకి వేసుకుంటే ఉల్లిపాయలు వచ్చేస్తుంటాయి. ఈ ఆయిల్ డబ్బాల్ని వేస్ట్ చేయకుండా ఎలాగోలా యూజ్ చేయాలని ఇలా ఫ్లవర్ బుకే అయితే డిజైన్ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. కరెక్ట్ టయానికి టీవీలో ఈ పర్టికులర్ సాంగ్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా, లవ్ బర్డ్స్ వెనక ఫ్లవర్ బుకే. సో ఆ సాంగ్ ఏంటో కామెంట్ చేయండి. ట్రూ లవర్స్ ఈ వీడియో చూసే వాళ్ళు ఫిబ్రవరి 14 వస్తుంది కదా, విషెస్ చేయండి కామెంట్ సెక్షన్ లో. మీకు ఇప్పటికీ డౌట్ రావచ్చు, ప్లాస్టిక్ డబ్బాలే యూజ్ చేస్తున్నారు ఎందుకు అని. పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం ఎందుకు చెప్పండి. మనవి కొంచెం ఓటు చేతులండి. అంటే నువ్వు వస్తానంటే నేను వద్దంటానా మూవీలో సైడ్ హీరోయిన్ నుండి చేతిలో నుండి సామాన్లు జారిపోతుంటాయి కదా, అలా నా చేతిలో నుండి సామాన్లు జారిపోతుంటాయండి. గ్లాస్ ఐటమ్స్ ఫట్ ఫట్ మన కింద పడిపోయి పగిలిపోతాయని ప్లాస్టిక్ అయితే సేఫ్ అని నా చేతిలో ఇలా ప్లాస్టికే యూజ్ చేస్తుంటాను. అందులోనూ మనం వంట చేసే పద్ధతి కొంచెం హడావిడి ఉందనుకోండి, చెన్నై ఎక్స్ప్రెస్ పరిగెడుతున్నట్టే మనకి కూడా పరిగెడతాం అలవాటు. గరం మసాలా, సాంబార్ పౌడరు, రసం powder, meat powder, fish powder, chicken powder, ఇలాంటి పౌడర్స్ అన్ని ఇలా చిన్న చిన్న డబ్బాలో వేసేసుకుని ఫ్రిడ్జ్ లో పెడతాను. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటాయి కదా, మనం డైలీ యూజ్ చేయం కదా వీటిని. సో ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్ లోనే.